స్వామి, స్వామి, నన్ను ఎలాగైనా మీరే కాపాడాలి. బిడ్డా, నీకు ఏం కావాలో చెప్పు. ఏం చేయాలో అర్థమైతలేదు. అంత నాకంత తలకాయలు అంత ఎట్లనో ఉన్నది. అసలు ఏదో జరుగుతుంది, అసలు నాకు బతకాలని లేదు, ఏమి లేదు సార్, ఏందో ఏమో ఉంది స్వామీజీ. నీకు ఇలా ఎందుకు జరుగుతుందంటే నీలో ఒక అమ్మాయి ఆత్మ ప్రవేశించింది.
Oh my God.
ఇగో ఆ ఆత్మని అట్లనే నా లోపలనే ఉంచు స్వామి.
Oh no.
ఎందుకురా అమ్మాయి అలాగే ఉండని అంటావు? ఎవరన్నా ఉంటే అమ్మాయిని పారద్రోలు, ఆ ఆత్మని పారదోలు అంటారు. ఆత్మ ఉండొద్దు, నాలో ఆత్మ ప్రవేశించిందంటే ఒక దయ్యం ప్రవేశించినట్టు అని ఆత్మని తీసేయి స్వామి అని వస్తారు నా దగ్గరికి. ఆత్మని అట్లనే నా లోపలనే ఉంచు స్వామి, నా లోపల నుంచి ఆత్మను పంపించేయి అని వస్తారు.
Oh my God.
నువ్వేంట్రా బాబు ఆత్మని అలాగే ఉంచు నాలో అని చెప్తున్నావు ఎందుకు? ఎందుకంటే నాకు కొన్ని రోజుల నుంచి, నెలల నుంచి తిరుగుతున్నా, సంవత్సరాలైనా ఒక్క అమ్మాయి అయినా పడతలేదు. ప్రేమించుదామన్నా పెళ్లి చేసుకుందామన్నా అసలు ఒక్క అమ్మాయి దొరుకుతలేదు. అమ్మాయి నన్ను ప్రేమించుదాం చిన్నగా అని చెప్పి ఎక్కడ తిరిగినా నాకు ఒక్క అమ్మాయి కూడా పడతలేదు. కనీసం ఈ ఆత్మ అయినా నా లోపల పడ్డది, అది ఉండని స్వామి.
Oh no.
ఇంకొక.